శ్రీమతి మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహన రాగం నవల తరువాయి భాగం. కృష్ణశర్మ గారి కళ్ళల్లో నీరు తిరిగింది. అది కనబడకుండా ఉండడానికి పేపర్ అడ్డం పెట్టుకొని, అప్లై చేయమ్మా, మంచి అవకాశం, ఒక అనుభవం అవుతుంది, అది కూడా అందులో నువ్వు చదివిన కాలేజీయే కదా అన్నారు. నవ్వు మొహంతో లేచింది మాలతి. పోనీ ఎంఏ చదువుతావా అమ్మా, వైజాగ్ వెళ్ళి చదువుకుందు కానీ. లేదు నాన్న, సరదాగా ఉద్యోగం చేయాలనుంది అంటూ తల్లి దగ్గరకు వచ్చింది మాలతి. అమ్మా, అన్నం తిందామా? అప్పటిదాకా స్థాణువులా అట్లాగే కూర్చుండిపోయిన కమలమ్మ, మాల నా తల్లి, ఆపై ఏమీ అనలేక గొల్లుమంది. తన లెక్చరర్ని కలుసుకోవడానికి వెళ్ళిన మాధవి అప్పుడే వచ్చింది. ఆ ఇంట్లో ఈ మధ్య తల్లి ఏడుపుకు అలవాటు పడ్డారు మాలతి మాధవీను. ఏమైంది మాల? తాపీగా అడిగింది మాధవి. నేను మన కాలేజీలో ట్యూటర్ పోస్ట్కి అప్లై చేస్తున్నానే అంది మాలతి. కాలచక్రం తిరుగుతోంది. మళ్ళీ కాలేజీలు తెరిచారు. మాలినీలాల్ రాలేదు తిరిగి. బిందు క్రమేణా మాలా మీద ధ్యాస తగ్గించుకుంటోంది. మాలిని లేని క్లాసులో పాఠం చెప్పాలంటే ఏంటోగా ఉండేది మోహన్కి. క్లాస్ అంతా చిన్నపోయినట్టు అనిపించసాగింది. పైకి ఏం కనపరచకుండా మామూలుగానే ఉన్నాడు. ఆమె ప్రతి క్లాసులోనూ ఏవో ప్రశ్నలేసి విసుగిస్తూ ఉండేది. బహుశా ఇంకా తిరిగి రాదేమో అనుకున్నాడు. ఆమె తండ్రి క్షేమాన్ని గురించి మోతీలాల్ గారిని అడుగుతూనే ఉండేవాడు. ఆ రోజు శుక్రవారం సాయంత్రం ఇంటికి రాగానే, అంకుల్ నీకు ఉత్తరం ఆంటీ, మాలా ఆంటీ రాసింది అంటూ వచ్చింది బిందు. ఫ్రమ్ అడ్రస్ చూశాడు. నిజమే, మాలినీలాల్ రాసింది తనకే. బిందు, ఆంటీ రాసిందని నీకెలా తెలిసింది? అమ్మ చెప్పిందిగా. లోపలికి పరిగెత్తింది. మాలినీలాల్ వెళ్ళి నెల పైన అయింది. ఇన్నాళ్లకి రాసింది ఏం రాసిందో. బట్టలైనా మార్చుకోకుండా మంచం మీద చేరగిలబడ్డాడు మోహన్. ఉత్తరం విప్పాడు. ఇంగ్లీష్లో రాసింది మాల, అందమైన అక్షరాలు. డియర్ మోహన్ మాస్టారు, నమస్తే. నేను మీకు ఉత్తరం ఏ స్థితిలో రాస్తున్నానో నాకే తెలియదు. నేను ఇంకా హైదరాబాద్ రాను, చదవను. మా నాన్నగారికి ఇది మూడోసారిట హార్ట్ అటాక్ రావడం. మొదటి 2 సార్లు చాలా మైల్డ్గా వచ్చిందిట. ఈసారి మాత్రం చాలా తీవ్రంగా వచ్చింది. గుండె చాలా బలహీనంగా ఉందిట. ఇంకోసారి మైల్డ్గానైనా సరే వస్తే నేను రాయలేను, ఏమవుతుందో. మొదటి 2 సార్లు వచ్చినప్పుడు నాకు తెలియనీలేదు. పెదనాన్న అప్పుడు అక్కడే ఉన్నారట. మా నాన్నగారు నన్నొక అతి సహజమైన కోరిక కోరారు. అదేంటంటే ఆయన ఉండగానే నా పెళ్లి చూడాలని ఉందట.
సిగ్గుపడాల్సిన సమయం కాదిది. ఇంట్లో ఎవరికీ చెప్పక ముందు మీకే ఉత్తరం రాస్తున్నాను. పెళ్ళంటే ఒక అభిప్రాయం కానీ ఆలోచన కానీ నాకు లేవంటే మీరు నమ్మరేమో. పెళ్ళిని గురించి సీరియస్గా మొట్టమొదటిసారిగా ఇప్పుడు ఆలోచిస్తున్నాను. నాన్నగారి కోరిక తీర్చడం నా ధర్మం కాబట్టి నేను పెళ్లి చేసుకోవాలి. పెళ్లిని గురించి వినగానే నాకు మొదట నిజంగా మనసులో మీరే మెదిలారు. తెలియని ఎవరినో చేసుకునే కంటే మీరే నా భర్తగా అయితే, అవును, అదే నాకు ఇష్టం. మీలో అన్నీ నాకు నచ్చాయి. మరి దీన్ని ప్రేమ అంటారేమో నాకు తెలీదు. ఇంత సూటిగా సిగ్గు లేకుండా అడుగుతున్నందుకు ఏమి అనుకోరు కదా? మా నాన్న నేనన్నదానికి ఎదురు చెప్పరు. నేను మీకు నచ్చానో లేదో నాకు తెలియదు. మీకు ఇష్టమో కాదో కూడా నాకు తెలియదు. పరిస్థితులను బట్టి ఇలా రాయాల్సి వచ్చింది. మరోలా భావించద్దు. మీ అభిప్రాయం సాధ్యమైనంత త్వరలో తెలియచేయండి. ఉంటాను, మాల. పిఎస్. మీ జవాబు చూసే వరకు మీ ఈ విషయం మీ విషయం ఎవ్వరికీ తెలియనివ్వను. మాల. ఒక్క క్షణం మోహన్ మనసు మొద్దుబారినట్టయింది. నిశ్చేష్టుడై కూర్చుండిపోయాడు అలాగే. మెల్లగా అతడి మెదడు పనిచేయసాగింది. ఏమిటి ఏమిటి ఉత్తరం? తన కర్తవ్యం ఏమిటిప్పుడు? మాలా మీద తనకు అలాంటి అభిప్రాయమే లేదే. తనేమన్నా ఆ అమ్మాయిని ఎంకరేజ్ చేసేటట్టుగా ప్రవర్తించాడా ఏమో? ఆ అమ్మాయి ఎలా అర్థం చేసుకుందో, అసలు అలాంటి ఆలోచన ఆమె మనసులోకే ఎలా వచ్చిందో, ఇందులో తన పాత్ర ఎంతవరకు ఉంది, ఏంటి తన బాధ్యత, ఇప్పుడు ఆమెకి ఏం సమాధానం ఇవ్వాలి, ఎలా చెప్పాలి? ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న ఆమెకి కాదు అని ఎలా రాయాలి? ఎంత అమాయకురాలు మాల. లోకం పోకడ ఇంకా అర్థం కానిది ఆమెకి. తమ భాషలు వేరు, కులాలు వేరు, సంప్రదాయాలు వేరు. అసలు ఎట్లా కలిగింది అభిప్రాయం ఆమెకి? బహుశా ఆమెతో సన్నిహితంగా మసలిన పరాయి మగవాడు తనొక్కడేనేమో. ఆమె ఉత్తరంలో అంత అమాయకత్వమే కనపడుతోంది. కానీ కానీ తను ఆమెను వివాహం చేసుకోలేడు. ఆమెనే కాదు, తనకు అసలు జీవితంలో పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. లేదా తనకు ఆ ఉద్దేశం లేదు? మాలతే కనుక వచ్చి అడిగితే ఇట్లా కాదనగలడా తను? ఛీ, పిచ్చి భ్రమ. మాలతి అసలు తనను ఎందుకు కలుస్తుంది? ఆమె జీవితం ఆమెది. హాయిగా పెళ్లి చేసుకొని ఉంటుంది పాటికి, లేదా పై చదువులు చదువుకుంటూ ఆడుతూ పాడుతూ ఉంటుంది. అయినా ఆమె సంగతి తనకెందుకు? వద్దన్నా తన మనసు ఎందుకో అటే పరిగెడుతుంది. తను మాత్రం ఎందుకు ఈ అశాంతితో బాధపడాలి? ఈ చిత్రవధ ఎందుకు అనుభవించాలి? తను కూడా తనకి నచ్చిన పిల్లని పెళ్లి చేసుకొని గతాన్నంతా మర్చిపోయి హాయిగా బతకూడదా? హాయి.
హాయిగా తను ఉండగలడా? తనకి జరిగిన అవమానం తలుచుకుంటేనే మనసుని రంపంతో కోసినట్టుగా ఉంది. ఆ బాధ, ఆ గతాన్ని మర్చిపోవడమా? లేదు, అది తన వల్ల కాదు. అయినా వచ్చే భార్య మాత్రం తనని ఉద్ధరిస్తుందా? ఆమె మాత్రం ఆడదేగా. అనుమానం ముందు పుట్టి ఆడది తర్వాత పుట్టిందంటారు. అనుమానాల వల్ల మనస్పర్ధలు ఏర్పడతాయి. వీటన్నింటి మధ్య తను జీవించలేడు. ఆ ఒంటరితనంలోనే ఏదో సుఖం ఉంది. కానీ మాలినీలాల్ సంగతి ఏంటి? ఆడపిల్లకు ఉండాల్సిన మనసు, మమత అన్నీ ఆమెలో ఉన్నాయి. పాపం తండ్రి అంత దీనస్థితిలో ఉన్నాడు. చదువు మానేసింది. తండ్రి కోరిక తీర్చడం కోసం పెళ్ళాడబోతోంది. తను అవుననగలడా? ఎంత ప్రయత్నించినా ఆ భావమే కలగడం లేదు ఆమె మీద. అరుణతో కలిసి మాట్లాడినప్పుడు ఏ భావం కలిగేదో, తల్లి అన్నం పెట్టినప్పుడు ఏ భావం మెదిలేదో సరిగ్గా అట్లాంటి భావమే కలగసాగింది మాలినీలాల్ని తలుచుకుంటే. ఆత్మీయత గోచరిస్తోంది ఆమె మీద, ఆప్యాయత వెల్లివిరుస్తోంది. పూజ్యమైన పవిత్రమైన భావం అది. తను ఆమెకేమవుతాడు? ఆత్మీయుడు, స్నేహితుడు, అంతకంటే ఎక్కువ తను ఆమెకి అన్నయ్య. ఎందుకో తలుచుకున్న కొద్దీ ఈ భావమే తప్ప ఇంకే భావము అతనిలో కలగలేదు. పూర్వజన్మలో బహుశా అన్నా చెల్లెళ్ళయి ఉండాలి అనుకున్నాడు. తన చెల్లెలు మాలిని, మాలా బెహన్. మనసు తేలిగ్గా ఉంది ఇప్పటికీ. కాగితం కలం అందుకున్నాడు. చెల్లాయికి ఆశీస్సులు. నీ ఉత్తరం అందిందమ్మా. నువ్వు వెళ్ళిపోయాక నాకు బిందుకి ఏం తోచడం లేదు. నువ్వు చదువు మానేశావని నాకు చింతగా ఉన్నా గృహిణివి కాబోతున్నావు అని ఆనందంగా ఉంది. ప్రైవేటుగానన్నా చదివి పూర్తి చేసి బిఏ అనిపించుకో, సరేనా? నాన్నగారి ఆరోగ్యం తప్పక బాగుపడుతుంది. భగవంతుడు మంచి వాళ్ళకెప్పుడు మంచే చేస్తాడు. ఏమైనా నువ్వు మీ నాన్నగారి దగ్గర ఉండడమే మంచిది. పెళ్ళంటే ఒక అభిప్రాయము, ప్రేమంటే ఒక ఆలోచన లేనప్పుడు నువ్వు నన్ను కలిశావు. తొందరపాటులో నీ అంచనా పొరపాటున నడిచి ఉంటుంది. నిన్ను నువ్వు తరచి చూసుకుంటే నీలో నేను అన్నయ్యగా స్థిరపడ్డట్టు తెలుసుకుంటావు. నీ వివాహానికి తప్పకుండా వస్తాను. ఆహ్వానం కోసం ఎదురు చూస్తుంటాను. శుభాకాంక్షలతో నీ మోహన్ అన్నయ్య. 5-6 సార్లు చదువుకున్నాడు. తర్వాత సంతృప్తిగా నిట్టూర్చి వెంటనే వెళ్ళి పోస్ట్ చేసొచ్చాడు మోహన్. జీవితంలో చెప్పుకోదగిన సంఘటనలలో రెండోది. కళ్ళు మూసుకొని వెనక్కి వాలాడు. మాలతి ఉద్యోగంలో చేరింది. మాధవి మాలతి కలిసే కాలేజీకి వెళ్ళొస్తున్నారు.
గడిచిన మధురమైన రోజులు, తను విద్యార్థినిగా ఉన్నప్పుడు జరిగిన కాలమంతా ఒక అందమైన కలలాగా పదే పదే అనిపిస్తోంది మాలతికి. మొదట తను చదివిన కాలేజీలోనే ఉద్యోగం అంటే నిజంగా సంతోషం అనిపించింది. కానీ ఆలోచిస్తున్న కొద్దీ అప్పటి రోజులకి ఇప్పటి రోజులకి ఎంతో తేడా కనిపిస్తోంది ఆమెకి. జీవితం నిస్సారంగా, యాంత్రికంగా ఉంది ఇప్పుడు. అప్పుడు భవిష్యత్తుని బంగారు కలలో ఊహించుకుంటూ నవ్వుతూ హాయిగా ఉండేది. అప్పుడు చీకు చింత లేదు. కాలేజీకి వెళ్ళాలంటేనే ఉత్సాహం ఉరకలేసేది తనలో. శాంత స్వభావ అయిన మాలతి ఇప్పుడు ఇంకా గంభీరంగా తయారైంది. ఎంతో ప్రయత్నంతో తప్ప నవ్వడం లేదు. ప్రతి చిన్న విషయాన్ని తరచి తరచి ఆలోచిస్తోంది. 10 మాటలకు ఒక్కసారి సమాధానం చెప్పడం నేర్చుకుంది. కేవలం తల్లిదండ్రుల కోసం మాత్రమే ప్రయత్నం చేసి సంతోషంగా ఉన్నట్టు నటిస్తోంది. ఇప్పుడు ఆమె నడుస్తుంటే వెనక ఎన్నో విమర్శలు ఆమె గురించి. అమ్మలక్కలు ఎగతాళిగా ఎత్తి పొడుపు మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతమంది పెద్ద మనుషులు సానుభూతి ప్రకటిస్తూ మాట్లాడతారు. అప్పుడప్పుడు కాలేజీలో కూడా ఇది తప్పేది కాదు. తోటి లెక్చరర్ల విసుర్లు, అపహాస్యాలు. మొదట్లో ఎంతో బాధ కలిగేది మాలతికి. సిగ్గుతో అవమానంతో కుంచించుకుపోయేది. కానీ క్రమంగా కొంతకాలానికి దానికి అలవాటు పడిపోయింది. విమర్శల్ని లెక్క చేయడం మానేసింది. ఎగతాళి మాటల్ని పట్టించుకోవడం లేదు. సానుభూతి పలుకులకు పేలవంగా నవ్వి ఊరుకునేది. ఎవ్వరితోనూ కలవకుండా లైబ్రరీలో కూర్చొని మంచి మంచి పుస్తకాలు చదువుకునేది. రామకృష్ణ పరమహంస, వివేకానంద, గాంధీజీ, నెహ్రూ వీళ్ళ జీవిత చరిత్రలు చదువుతుంటే ఆమెకు మనశ్శాంతిగా ఉండేది. లేకపోతే కాంపోజిషన్ పుస్తకాలు దిద్దుకుంటూనే క్లాసుకు ప్రిపేర్ అవుతూనో గడిపిస్తుంది. ఇంటికి వచ్చేటప్పుడు తెప్పించుకున్న ఉత్సాహంతో వచ్చేది. కావాలని ఆ రోజు కాలేజీలో జరిగిన సంఘటనలను తల్లికి వర్ణించి చెప్పేది. ఏదో విధంగా నవ్వించేది ఆమెని. సెలవు రోజుల్లో తీరిక వేళల్లో భారతం, భగవద్గీత లాంటివి చదివి తల్లికి వినిపిస్తూ ఉండేది. కమలమ్మ అన్నీ వింటూ ఊ కొడుతూ ఉండేది. కమలమ్మ ఆరోగ్యం ఈ మధ్య ఏం బాగోలేదు. బ్లడ్ ప్రెషరు, గుండె దడ, ఆయాసం, వీటన్నిటికీ మూల కారణం మనోవ్యాధి. చిక్కి శల్యమైపోయింది. మనోవ్యాధికి మందే ఉంది. ఒక రోజు లేస్తే 10 రోజులు పడకేసేది. మాలతి తల్లికి పూర్తి విశ్రాంతినిస్తోంది. ఏ పని చేయనివ్వదు. తనే వంట చేసి కాలేజీకి వెళ్తుంది. వచ్చేటప్పుడు తల్లికి కావాల్సిన మందులో, టానిక్కులో, పండ్లో ఏవో ఒకటి తెచ్చేది. ఎప్పుడన్నా కమలమ్మ గారు మాలతిని చూసి కంటనీరు పెడితే, అదుగో అదే వద్దా నానమ్మ, నేనే నీ కొడుకునైతే నన్ను ఇలాగే తరమాలనుకునేదానివా, నాకే నేను హాయిగా ఉన్నాను అంటుంది మాలతి. కానీ తన గదిలోకి వెళ్ళి దిండంతా కన్నీళ్లతో తడిపేసింది. ఆ సంగతి తల్లికి తెలియనిచ్చేది కాదు.
ఆ రోజు మామూలుగా తల్లితో కాలేజీ విషయాలు చెబుతోంది మాలతి. కమలమ్మ ఆసక్తిగా వింటోంది. ఇంతలో బయట వరండాలో ఏదో చదువుకుంటున్న మాధవి వచ్చి, అమ్మా నాన్నొచ్చారు అని చెప్పి తిరిగి వెళ్ళిపోయింది. తండ్రికి కాఫీ కలపడానికి వంటింట్లోకి నడిచింది మాలతి. కృష్ణశర్మ గారు సరాసరి కమలమ్మ దగ్గరికి వచ్చి మాట్లాడడం మొదలెట్టారు. మామూలుగా అయితే వచ్చి రావడంతో వరండాలో పేపర్ చూస్తూ కూర్చుంటారు ఆయన కాసేపు, తర్వాత కాఫీ తాగి భార్యని పరామర్శిస్తారు. కానీ ఈవేళ ఈయన తన దగ్గరికి వచ్చి పలకరించడం కమలమ్మకి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆయన వైపు కుతూహలంగా చూసింది. కుర్చీలో కూర్చున్నారు కృష్ణశర్మ గారు. గొంతు తగ్గించి, ఇది సంతోషవార్తో విషాదవార్తో నాకే అర్థం కావడం లేదు అని కాసేపు ఆగి ఇంకా రహస్యంగా, మా శ్రీహరి ఉత్తరం రాశాడు, ఉండు ఆవేశపడకు, వాడు వాడి కొడుక్కి మన మన మధునిస్తే చేసుకుంటాడట అన్నాడు కృష్ణశర్మ గారు. కాఫీ గ్లాస్తో లోపలికి రాబోయిన మాలతి అక్కడే ఆగిపోయింది. ఉత్తరం ఏది అడిగింది కమలమ్మ. మాలతికి ఈ విషయం తెలిస్తే మరీ బాధపడుతుందని కృష్ణశర్మ గారికి ఆ ఉత్తరం అందుకున్నప్పటి నుంచి భయంగానే ఉంది. ఆఫీస్కే రాశాడు శ్రీహరి, అంతవరకు కొంత నయం అనుకున్నారు. అందుకే మాలతి వినకూడదని మెల్లిగా మాట్లాడుతున్నారు. అయినా మాలతి విననే విన్నది. రెండు కన్నీటి బిందువులు చెంపల మీదుగా కిందికి జారాయి. అవి దుఃఖాశ్రువులో ఆనందాశ్రువులో మరి తను కల్పించుకోవాలి. లేకపోతే తండ్రి పెద్దమ్మాయికి ఇంకా కుదరలేదు అంటూ ఆలస్యం చేయొచ్చు. కన్నీరు తుడుచుకుంది. మెల్లగా లోపలికి వచ్చింది. ఎక్కడి నుంచి నాన్న ఉత్తరం? కాఫీ అందిస్తూ అడిగింది తండ్రిని. ఆయన కంగారు పడ్డారు. ఉత్తరం ఏంటమ్మా? మీ అమ్మకి డాక్టర్ని మారిస్తే ఏమన్నా తగ్గచ్చేమో అని అడుగుదామని వచ్చాను మాలతి నవ్వుతూ అంది. శ్రీహరిరావు గారు ఉత్తరం రాశారు మధుకి పెళ్లి సంబంధం గురించి కదా నాన్న? ఆ ఉత్తరం ఇటు ఇవ్వండి, అమ్మకి నేను చదివి వినిపిస్తాను. మాలతి అన్నారు కృష్ణశర్మ గారు. ఆ పిలుపులో బాధ, ఆందోళన, ఆప్యాయత, వాత్సల్యం, సానుభూతి అన్నీ ఉన్నాయి. మాలతి చెక్కు చెదరలేదు. చెరగని చిరునవ్వుతో, నా చెల్లెలికి పెళ్ళి అంటే నాకు సంతోష వార్త కాదా, మీరే చెప్పండి, నా దగ్గర దాచాల్సిన విషయమా అంది తిరిగి. నువ్వు అమూల్య రత్నానివమ్మా, లోకానికి నిన్ను వాడుకోవడమే తెలియట్లేదు కళ్ళనీళ్లు ఒత్తుకుంటూ అనుకున్నారు. లేదమ్మా, నీ దగ్గర ఇంకేం దాచాల్సిన పని లేదు. ఉత్తరం మాలతి చేతిలో పెట్టారు. మీ అమ్మకి నువ్వే చదివి వినిపించు. గబగబా వరండాలోకి వెళ్ళిపోయారు. అమ్మా చదవనా అడిగింది మాలతి తల్లి పక్కనే వచ్చి కూర్చుంటూ. తల ఊపిందావిడ. ఒక్క షరతు, నువ్వు ఏడవనని, ఉత్తరం అంతా శ్రద్ధగా విని అర్థం చేసుకుంటావని మాట ఇవ్వాలి నాకు.
రెప్ప వాల్చకుండా కూతురు వైపు చూసింది. నా కూతురేనా ఇది? నా మాలతేనా? మానసికంగా ఇంత ఎత్తుకు ఎప్పుడు ఎదిగిపోయింది? ఏ దేవుడి శాపం వల్ల భూమి మీద పుట్టిందో ఇది? అదుగో మొదటే కన్నీళ్లు. కోపంగా లేచి వెళ్ళిపోబోయింది మాలతి. కళ్ళ నీళ్లు కాదే, కంట్లో నలకపడింది. ఆ చదువు అంది కమలమ్మ. చదవడం ప్రారంభించింది మాలతి. ప్రియమైన శర్మకు మేము క్షేమం, మీరు కూడా క్షేమం అనుకుంటాను. నేను గుంటూరు నుంచి వచ్చానే కానీ మనశ్శాంతి అంటూ లేకుండా పోయిందిరా. ఎప్పుడూ బాధాపూరితమైన కమలమ్మ గారి మాటలు, వాడిపోయిన నీ మొహం నన్ను వెంటాడుతూ ఉన్నాయి. నాకు నిద్రాహారాల మీద శ్రద్ధ కూడా తగ్గిపోయింది. ఆనందంగా ఉన్న మీ ఇంట్లో తెలుసో తెలియకో తుఫాను సృష్టించాను నేను. మీకు ఆశ అనేది లేకుండా చేశాను. ఇది మహాపాపం కదురా శర్మ. దీనికి నేను ప్రక్షాళన చేసుకోవాలి, లేకపోతే నాకు శాంతి లేదు. ఏదో ఒక రకంగా మీకు సహాయపడగలిగితే అప్పుడు నాకు కొంత ఊరటగా ఉంటుంది. నేను మీకు ఏం ఉపకారం చేయగలను, మీ బాధను ఎలా పోగొట్టగలను అని అహర్నిశలు ఆలోచించాను. చివరికి నా ఆలోచన ఫలించింది. మా సురేంద్రుడు ఎంఏ పాస్ అయ్యాడు క్లాసులో. వైజాగ్లో లెక్చరర్గా చేరబోతున్నాడు. నీ కూతుళ్ళిద్దరూ మంచి ముత్యాల లాంటి వాళ్ళు నాకు తెలుసు. కానీ కొడుకు విషయంలో నిర్ణయం నేనొక్కడిదే తీసుకోవడం నాకు ఇష్టం లేదు. అది ధర్మము కాదు. అందుకే నా అర్ధాంగికి అర్ధ స్వాతంత్ర్యం ఇచ్చాను. ఆవిడ మీ పెద్దమ్మాయికి సురేంద్రుడికి వయసు వ్యత్యాసం అట్టే లేదు అంటూ మాధవిని కోడలిగా చేసుకోవడానికి సమ్మతించింది. ఇది నాకు కొంత బాధగా ఉన్నా నన్ను నేను సమాధానపరుచుకుని ఈ కొద్ది ఉపకారమైనా నీకు చేసి నా మనస్తాపం తగ్గించుకుందామని రాస్తున్నాను. అర్థం చేసుకుంటాం అనుకుంటాను. సురేంద్ర సంగత వాడు పిల్లని చూడ్డానికి సమ్మతించాడు. పిల్ల నచ్చదనే దిగులు నాకు లేదు. ఇంతసేపు మా సంగతే రాశాను. అసలు మీకు చిన్నపిల్లకి పెళ్లి చేయాలనే ఆలోచన ఇప్పుడే లేదేమో. కమలమ్మ గారికి నా మాటగా చెప్పి మీరిద్దరూ సంప్రదించుకొని ఏ సంగతి నాకు రాస్తారు కదూ. ఉంటాను. నీ జవాబు కోసం నిరీక్షిస్తూ నీ శ్రీహరి. ఉత్తరం చదవడం ముగించి కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉండిపోయింది మాలతి. కమలమ్మ కూడా ఏమి మాట్లాడలేదు. చూడమ్మా, ఆయన ఎంత మంచివాడు, కోరి చేసుకుంటానంటున్నాడు కోడలిగా. మన మధు అదృష్టవంతురాలు అంది నెమ్మదిగా మాలతి. అవును, పిలిచి పిల్లనిస్తామంటే అందలాలెక్కే ఈ రోజుల్లో ఇట్లాంటి వారు ఉండడం అరుదే. నిజంగా చాలా గొప్ప ఆయన మనసు. తనేదో మనని బాధ పెట్టారనుకుంటున్నాడు. ఇందులో ఆయన చేసిందే ఉంది. అందరూ అనుకున్న విషయమే తను చెప్పాడు. మన కళ్ళు తెరిపించాడు. లేకపోతే మనం గుడ్డిగా ఇంకా ఇంకా అందరి చేతుల్లో అవమానాలు పొందుతూనే ఉండేవాళ్ళం అంటూ కమలమ్మ కళ్ళు తుడుచుకుంది.
దూకుడుగా లోపలికొచ్చింది మాధవి. నాకు పెళ్ళా? ఇప్పుడా? నేను అస్సలు పెళ్లి చేసుకోను, ఢంకా మీద దెబ్బ కొట్టినట్టు అంది గట్టిగా. కమలమ్మ ఏదో అనబోయింది. మాధవే మళ్ళీ అందుకుంది. ఏదో పెద్ద ఉదారంగా ముందుకొచ్చాడు. అంత మంచివాడైతే అక్కనే చేసుకోకూడదు కొడుక్కి? పెద్దమ్మాయికి కానిదే చిన్నదానికి చేస్తారనుకున్నారా? నేను చేసుకోను ఈ పెళ్ళి. ఇంకా నా చదువు సంవత్సరం ఉంది. ఆ తర్వాత ఎంఏ చదువుకోవాలి నేను. కృష్ణశర్మ గారు లోపలికి వచ్చారు. ఎలాగండి ఈ మోండి పిల్లతో? కమలమ్మ భర్తతో అంది. చూడమ్మా మధు, కృష్ణశర్మ గారి మాట మధ్యలోనే ఆపేసింది మాధవి. ఇక్కడికి ఆపుదాం.